డీటెయిల్స్ చూస్తే టీడీపీ అధినేత చంద్రబాబుతో ఎన్నికల వ్యూహకర్త prashant kishore భేటీ కావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గత ఎన్నికల్లో prashant kishore వైసీపీ తరపున ప్రధాన పాత్ర పోషించిన విషయం తెలిసిందే. శనివారం మధ్యాహ్నం గన్నవరం విమానాశ్రయంలో నారా లోకేష్తో కలిసి prashant kishore కనిపించారు. అనంతరం వీరిద్దరూ ఒకే వాహనంలో ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి బయలుదేరి వెళ్లారు. ప్రశాంత్ కిషోర్తో పాటు షో టైమ్స్ కన్సల్టెన్సీ పేరిట టీడీపీకి రాజకీయ వ్యూహకర్త ఉన్న రాబిన్ శర్మ టీం సభ్యులు సైతం చంద్రబాబుతో సమావేశమయ్యారు.
నా మొబైల్ తీసేయాలి ప్లీజ్, మొబైల్ లేదు.
హైదరాబాద్ నుండి విజయవాడకు వచ్చారు లోకేష్, అలాగే prashant kishore చంద్రబాబుతో భేటీ కాబోతున్నారు. పలు కీలక విషయాలైతే చర్చించే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. Prasanna.
Bhavani, వ్యూహకర్త పొలిటికల్ స్ట్రాటజిస్ట్ prashant kishore కొద్దిసేపటి క్రితమే చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఈ భేటీలో వచ్చే ఎన్నికలకు సంబంధించి అదేవిధంగా లేటెస్ట్ గా పీకే చేసిన అంటే prashant kishore చేసిన సర్వే వివరాలన్నీ కూడా చంద్రబాబుకు చెప్తూ ఉన్నారు. అంటే ప్రధానంగా రాష్ట్రంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఎన్నికలను ఎదుర్కోవాలంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ప్రస్తుతం టీడీపీ ఉన్న పొజిషన్ ఏంటి, చంద్రబాబు అరెస్ట్ ముందు పరిణామాలు, అరెస్ట్ తర్వాత పరిణామాలు ఏ రకంగా ఉన్నాయి, నారా లోకేష్ పాదయాత్ర వల్ల పార్టీకి ఎంతవరకు మైలేజ్ వచ్చింది, జనంలో ఎంతవరకు పార్టీ వెళ్ళింది, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కలుపుకోవటం వల్ల టీడీపీ జనసేన కాంబినేషన్ లో పర్సంటేజ్ ఎంతవరకు పెరిగే అవకాశం ఉంది, ఈ విషయాలన్నీ కూడా ఒక సర్వే రూపంలో prashant kishore చంద్రబాబుకు వివరిస్తున్నారు. భవిష్యత్తులో వీళ్ళు కలిసి పనిచేసే అవకాశం కూడా కనిపిస్తోంది. ఎందుకంటే prashant kishore ఎలక్షన్ స్ట్రాటజిస్ట్ గా గత 10-15 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు నరేంద్ర మోడీకి, మమతా బెనర్జీకి, అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డికి 2019లో. ప్రస్తుతం చంద్రబాబుతో చర్చలు జరుపుతున్నారు కాబట్టి prashant kishore అయినా పనిచేయచ్చు, లేకపోతే ఆయన తరపున కొన్ని టీమ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళైనా పనిచేసే అవకాశం కనిపిస్తోంది. మొత్తానికి వీళ్ళిద్దరూ కలిసారు కాబట్టి తప్పనిసరిగా prashant kishore సలహాలు, సూచనలు తెలుగుదేశం పార్టీకి తప్పనిసరిగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి వీళ్ళ ఎజెండా ఏంటి, ఏ రకంగా ముందుకెళ్తారు అనేది త్వరలో మనకి మరింత ఎక్కువగా స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. Bhavani.
Right, thank you Prasanna.
Please.